ఇంటి ముందు ఈ వస్తువు పెడితే లక్ష్మీదేవి వెంటనే మీ ఇంట్లోకి వస్తుంది. ఇంటి ముందు ఎలాంటి వస్తువులు పెడితే లక్ష్మీదేవి మన ఇంట్లో ప్రవేశిస్తుంది? అసలు ఇంటిని మనం లక్ష్మీదేవిని ఆహ్వానించటానికి ఎలా అలంకరించుకోవాలి? మరి ఇంటిని ఎలా శుభ్రంగా ఉంచుకోవాలి? అలాగే లక్ష్మీదేవి యొక్క రాక మన ఇంట్లోకి ఖచ్చితంగా జరగాలంటే మనం ఏం చేయాలి? ఇవన్నీ కూడా ఈ వీడియో ద్వారా ప్రస్తావించుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. ప్రతి ఇల్లు లక్ష్మీదేవికి నివాసంగా ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. లక్ష్మీదేవి మన ఇంట కొలువుదీరి ఉంటే మనకు ఆర్థిక కష్టాలు కానీ ఇబ్బందులు కానీ ఉండవు అని ప్రతి ఒక్కరూ ఆశపడుతూ ఉంటారు. ప్రతి మానవుడి యొక్క కష్టం లక్ష్మీదేవి కోసమే, అంటే డబ్బు కోసమే. వాస్తుశాస్త్ర ప్రకారం ఇంటి ప్రధాన ప్రవేశ ద్వారం చాలా ముఖ్యమైంది. అదృష్టం తలుపు తట్టాలన్నా, ప్రతికూల శక్తులు లోపలికి ప్రవేశించాలన్నా మీ ఇంటి ముఖద్వారం ఎలా ఉందనేదే నిర్ణయిస్తుంది. వాస్తుశాస్త్ర ప్రకారం ఇంటి గుమ్మం వద్ద ఏం ఉంచకూడదు, ఏం ఉంచాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంటి ప్రధాన ద్వారాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. దేవతలు ప్రధాన ద్వారం ద్వారానే ఇంట్లోకి ప్రవేశిస్తారు. ప్రధాన ద్వారం మురికిగా ఉంచితే దేవతలు ఇంట్లోకి ప్రవేశించరు. ఇంటి ప్రధాన ద్వారం సంతోషానికి ద్వారంగా పరిగణిస్తారు. ఇంటి ముఖద్వారం వద్ద కలసం ఏర్పాటు చేసుకోవడం మంచిదని చెప్తున్నారు. ప్రధాన ద్వారం వద్ద నీటితో నిండిన కలసం ఉంచడం వల్ల ఇంట్లో శ్రేయస్సు వస్తుంది. ప్రతికూల శక్తి ఇంట్లోకి ప్రవేశించదు. పురాణాల ప్రకారం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల శక్తి కలంలో ఉంటుంది. రాగి లేదా ఇత్తడి చెంబును పసుపు కుంకుమలతో అలంకరించి అందులో నిండుగా నీరు నింపి దాంట్లో పసుపు, కుంకుమ, గంధం, పచ్చ కర్పూరం, పువ్వులు వేసి ద్వారానికి ఒకవైపున ఉంచాలి. చీపురును లక్ష్మీదేవి రూపంగా పరిగణిస్తూ ఉంటాం. చీపురును ఎప్పుడూ కూడా తలుపు దగ్గర పెట్టకూడదు. ఎందుకంటే ఇలా చేయటం వల్ల మీరు అనుకోకుండా చీపురుపై అడుగు పెట్టవచ్చు. కాబట్టి చీపురును ప్రధాన ద్వారం దగ్గర ఎప్పుడూ ఉంచకూడదు. అంతేకాకుండా మెయిన్ డోర్కి ఎప్పుడూ కూడా మామిడి ఆకుల తోరణం కట్టి ఉంచితే ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి చేరదని నమ్మకం. మామిడాకులు ఉన్న ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది బయటకు వెళ్లిపోతూ ఉంటుంది. ఇంటి ప్రధాన ద్వారానికి పూలదండను అలంకరిస్తే ఇంట్లో శ్రేయస్సును తీసుకొస్తుంది. ఇలా చేయటం వల్ల ఇంట్లోకి ఐశ్వర్యం వచ్చి కుటుంబంలో సుఖ సంతోషాలు నెలకొని ఉంటాయి. అయితే ఎండిన పువ్వులతో కూడిన దండను ఎప్పటికప్పుడు తప్పనిసరిగా తొలగించుకోవడం మాత్రం మర్చిపోకూడదు. సకల విఘ్నాలను తొలగించే అధిపతి మన గణనాథుడు. మన ఇంట్లో ఏదైనా పూజా కార్యక్రమానికి ముందు వినాయకుడు పూజ చేస్తాం. ఇంట్లో సంతోషం, ఐశ్వర్యాన్ని తీసుకురావడానికి ప్రధాన ద్వారం వద్ద గణేశుడి చిత్రాన్ని ఉంచాలి.
ఇంటి ప్రవేశ ద్వారం వద్ద స్వస్తిక్ గుర్తును గీయాలి. ఇది అదృష్టం, శ్రేయస్సును తీసుకొస్తుంది. స్వస్తిక్ గుర్తు స్వస్థతను కలగజేస్తుంది, వ్యాధులు, దుఃఖాలను తగ్గిస్తుంది. ఇంటి ద్వారం పక్కన తులసి మొక్క పెంచితే చాలా మంచిది. తులసి మొక్క ఇంట్లోకి ఆనందాన్ని, శాంతిని తీసుకొస్తుంది. ఈ మొక్క ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని ఆకర్షించటం జరుగుతుంది. తులసి ఉన్న ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబ ఆర్థిక స్థితి మెరుగుపడడానికి తులసి మొక్క తప్పకుండా పెంచుకోవాలి. వాస్తుశాస్త్ర ప్రకారం తులసి మొక్క సంపద, శ్రేయస్సుకు చిహ్నం. ఇంటి ముందు ఈశాన్య దిశలో తులసి మొక్కను పెట్టుకుంటే lakshmi kataksham లభిస్తుంది. ఇంటి ప్రధాన ద్వారం ముందు ఉత్తర దిశలో మనీ ప్లాంట్ ఉంచటం వల్ల మీ సంపద పెరుగుతుంది. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లోకి వచ్చే నెగటివ్ ఎనర్జీ రాకుండా గుమ్మడికాయ అడ్డుపడుతుందని చెప్తారు. మన ఇంటి మీద ఎటువంటి చెడు ప్రభావం ఉన్నా గుమ్మడికాయ లాక్కుంటుందని, దానికి ఆ శక్తి ఉందని చెప్తారు. ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోకపోతే నేరుగా నెగటివ్ ఎనర్జీ మీ ఇంట్లోకి వచ్చి తిష్టవేస్తుందని, నరదృష్టి ప్రభావం నేరుగా కుటుంబానికి తగిలి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్తున్నారు. వాస్తుశాస్త్ర ప్రకారం కలబంద మొక్కను అదృష్ట మొక్క అంటారు. ఇంటి ముందు కలబంద మొక్కను నాటడం వల్ల పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దీంతో ఇంట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సు కలుగుతాయి. ప్రధాన ద్వారం పైన పంచముఖి హనుమాన్ చిత్రపటాన్ని ఉంచాలి. పంచముఖ హనుమంతుడు చిత్రం ఎంతో మంచిదని వాస్తుశాస్త్ర నిపుణులు చెప్తున్నారు. చాలా మంది ప్రవేశ ద్వారం వద్ద గడప ముందర చెప్పులు ఉంచడం చేస్తారు. ప్రవేశ ద్వారానికి ఎదురుగా చెప్పులు ఉంచటం వాస్తుపరంగా దోషాన్ని కలిగిస్తుంది. ప్రధాన ద్వారం వద్ద బూట్లు, చెప్పులు చిందరవందరగా పడి ఉండడం వల్ల ఇంట్లో ఎప్పుడూ తగాదాలు, గొడవలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి షూ ర్యాక్ ను ఒక పక్కగా ఉంచాలి. హిందూ ధర్మంలో ముగ్గుకు ఎంతో ప్రాధాన్యముంది. సంపదకు చిహ్నమైన దేవత లక్ష్మీదేవిని ఇంట్లోకి స్వాగతిస్తుందని నమ్ముతారు. ఇంటి ముందు ముగ్గు వేస్తే ఇంట్లోకి దుష్ట శక్తులు రాకుండా నిరోధిస్తాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా ఉంటుంది. చాలా మంది ముగ్గు మీద పసుపు, కుంకుమ వేస్తారు. వాస్తవానికి అలా చెయ్యకూడదు. ఎందుకంటే పసుపు కుంకుమను lakshmi స్వరూపంగా భావిస్తాం. కాబట్టి ముగ్గు మీద వేసినటువంటి పసుపు కుంకుమలు మనం తొక్కే అవకాశం ఉంది. వాస్తు ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఒక జత ఏనుగుల విగ్రహాలు తొండం ఎత్తినట్లుగా ఉంచితే కుటుంబానికి ఆనందం, అదృష్టాన్ని తీసుకొస్తుందని చెప్పబడుతోంది. వాస్తుశాస్త్ర ప్రకారం పటిక చాలా పవిత్రమైంది. కాబట్టి పటిక సానుకూల శక్తిని పెంచుతుందని వాస్తు నిపుణులు చెప్తున్నారు. శుభ్రమైనటువంటి ఎర్రటి గుడ్డలో పటికను కట్టి ఇంటి గుమ్మానికి వేలాడతీయటం వల్ల వాస్తు దోషాలు, నరదృష్టి తొలగిపోతాయని వాస్తు శాస్త్రంలో పేర్కొనబడింది. ఇక మెయిన్ డోర్ నుండి మాత్రమే పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. కాబట్టి ఇంటి ప్రధాన ద్వారం ముందు ఏదైనా అడ్డంకి ఉంటే వాస్తు ప్రకారం అది సమస్యను సృష్టించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మీ ఇంటి ద్వారానికి ఎదురుగా చెట్టు ఉంటే అది అశుభ సంకేతం. ఇంటి అలంకరణ కోసం చాలా మంది ఇంటి ప్రధాన ద్వారం మీద తీగ మొక్కలు పెంచుతారు. కానీ ఇది వాస్తుపరంగా దోషం. ఇంటి ఆవరణలో మొక్కలు, చెట్లు ఉండాలి. ద్వారానికి ఎదురుగా కాకుండా ద్వారానికి ఇరుపక్కలా ఉంటే అది సానుకూల శక్తిని ప్రసరింపచేస్తుందని నమ్ముతారు. ఇంటి ప్రధాన ద్వారం పైన కిటికీని నిర్మించడం ద్వారా ఇంట్లో మంచి వాతావరణం ఉంటుంది. ఇక అదే విధంగా ఆనందం, శాంతి కూడా చేకూరుతుంది. ఇంటి ప్రధాన ద్వారం ముందు విద్యుత్ తీగలు లేదా విద్యుత్ స్తంభాలు ఉండకూడదు. ఇది చెడు ప్రభావాన్ని కలిగిస్తుందని చెప్పబడుతోంది. ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఎప్పుడూ కూడా చెత్త వేయకూడదు. దీంతో ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. అంతేకాదు, ఐశ్వర్య దేవత అయినటువంటి లక్ష్మీదేవికి కోపమొస్తుంది. దీంతో ఇంట్లో ఆర్థిక సంక్షోభం ఏర్పడుతుందని చెప్తూ ఉంటారు. ఇక సూర్యాస్తమయం అవ్వగానే ఇంటి ప్రవేశ ద్వారం దగ్గర క్రమం తప్పకుండా దీపాలను వెలిగించడం చాలా శుభప్రదం. వాస్తు దోషాలు ఇబ్బంది పెట్టకుండా ఉండాలి అంటే చెక్కతో తయారు చేసినటువంటి ప్రవేశ ద్వారాన్ని మాత్రమే అమర్చుకోవాలి. లోహపు ద్వారాలు పెట్టుకోవడం అంత మంచిది కాదు. ఇలా ఈ విషయాలన్నిట్లో కూడా మనం జాగ్రత్త తీసుకుంటూ మన గృహాన్ని అలంకరించుకోగలిగామంటే ఖచ్చితంగా గృహం అందంగా ఉండడంతో పాటు లక్ష్మీదేవి యొక్క ఆగమనం అనేది జరుగుతుంది. లక్ష్మీదేవి ఇంట్లోకి రావడానికి ఇంటిని ఎప్పుడూ కూడా సుగంధభరితంగా ఉండే విధంగా చూసుకోవాలి. ఉదయాన్నే లేవడంతోనే ఇంటిని శుభ్రపరచుకోవాలి. దాంతోపాటుగా శుక్ర మంగళవారాల్లో ఇంటిని తడిబట్టతో శుభ్రంగా తుడిచి ముగ్గులు పెట్టి ఇక అలాగే సాంబ్రాణి ధూపం వేసుకోవడం చాలా మంచిది. ఇలా చేయటం ద్వారా నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్లిపోతూ ఉంటుంది. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో చక్కగా ఉప్పు వేసుకోవడం ద్వారా ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా తొలగిపోతుంది. కానీ ఉప్పు వేసి ఇల్లు శుభ్రం చేసేది కేవలం ఆదివారాల్లో మాత్రమే చెయ్యాలి. మిగిలిన రోజుల్లో అలా చెయ్యకూడదు. ఇక అదే విధంగా పాత చెప్పులు ఇంట్లో ఉంచకండి. పాత చెప్పులను ఎవరికైనా అంటే మీరు వాడని చెప్పులను ఎవరికైనా దానంగా ఇవ్వండి లేదా బయట పారేయండి. అంతే తప్ప వాడని చెప్పులను, తెగిన చెప్పులను, పాత చెప్పులను ఇంట్లో ఉంచితే అనవసరమైనటువంటి నెగిటివ్ ఎనర్జీని ఆకర్షించినట్టు అవుతుంది. ఇలా అనేక రకాలుగా మనం జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే కనుక లక్ష్మీదేవి ఆగమనం అవ్వడంతో పాటు లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసాన్ని ఏర్పరచుకుంటుంది.
ఇంట్లోని వారంతా ఎప్పుడూ కూడా ఒకరితో ఒకరు సంతోష ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని పెంపొందించుకునే విధంగా ప్రవర్తన ఉండటం మంచిది. ఎవరైనా పిల్లలు ఒకరితో ఒకరు తగువ పడితే పెద్దవారు కూర్చుని దాన్ని సమన్వయపరచడం ద్వారా ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ఫిల్ అవుతూ ఉంటుంది. నెగటివిటీని తీసేయడానికి ప్రతి వారం రోజుల్లో ఏదో ఒక రోజు పెట్టుకుని ఇంట్లో అంతా కూడా ఉప్పు ప్యాకెట్లు పెట్టండి. అంటే ఒక పొట్లంలో ఉప్పు కట్టి ఇంట్లోని నాలుగు గదుల్లో, ఎన్ని గదులుంటే అన్ని గదుల్లో నాలుగు మూలల్లో పెట్టేసి వాటిని వారానికి ఒకసారి తీసి మళ్ళీ కొత్త ప్యాకెట్లు పెట్టండి. ఇలా పెట్టడం ద్వారా నెగటివ్ ఎనర్జీ పోతుంది. చూశారు కదా, ఈ విధంగా అందరూ చేసుకుంటారని ఆశిస్తూ శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోనైతే షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.